Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
జనవరి 30, 2026 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో 15 కేజీల బాక్స్ 125 రూపాయలు టాప్ రేట్ పలికింది, 125 రూపీస్. బెల్ట్ చిక్కుడు కేజీ 32 రూపాయలు, 32 రూపీస్. సన్న చిక్కుడు 36 రూపాయలు, 36 రూపీస్. పెన్సిల్ బీన్స్ 33 రూపాయలు, 33 రూపీస్. వైట్ బీన్స్ 32 రూపాయలు, 32 రూపీస్. మిర్చి 75, 80 రూపాయలు, 75 to rarely 80 rupees. బీరకాయలు 34 రూపాయలు, 34 రూపీస్. కాకరకాయలు 27 రూపాయలు, 27 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 28, అక్కడక్కడ 30 రూపాయలు, 28 to rarely 30 rupees. సొరకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. పాలెం వంకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. వరి వంకాయలు 12 రూపాయలు, 12 రూపీస్. ముల్లంగి 8 రూపాయలు, 8 రూపీస్. బెండకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. క్యారెట్ 30 రూపాయలు, 30 రూపీస్. అనపకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. కందికాయలు 30 రూపాయలు, 30 రూపీస్. అలసంద 35 రూపాయలు, 35 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 220 రూపాయలు, 21 piece bag 220 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 200 రూపాయలు, 18 kg bag 200 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 200 రూపాయలు, 35 kg bag 200 rupees. బంగాళాదుంప 47 కేజీల బ్యాగ్ 750 రూపాయలు, 47 kg bag 750 rupees. నాటి కొత్తిమీర కట్ట 7 రూపాయలు, 7 రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట 4 రూపాయలు, 4 rupees. Sweet corn A grade KG 22 రూపాయలు, 22 రూపీస్.